చూడు, ఏమైనా జరుగుతున్నా అదంతా వాళ్ల మొహంపైనే తిరిగి వస్తుంది. ఈరోజు వచ్చిన మెసేజ్ నిజంగా చాలా ముఖ్యమైనది, చాలా పెద్దది. నువ్వు దీన్ని సీరియస్గా తీసుకోవాలరా. ఎవరో ఒకరు నిన్ను చూసి పూర్తిగా షాక్ అయిపోయారు. నువ్వు వాళ్ళని ఒక్కసారిగా షాక్లో పడేశావు. బిచ్చగాళ్లు నిన్ను చూస్తూనే దంగ్రహిజారు. ఎవరో నీ నకలు చేయడానికి ట్రై చేస్తున్నారు, ఎవరో చాలా బాధపడుతున్నారు. కసే నువ్వు వాళ్ళని బాధ పెట్టేశావు. అంటే నీ ముందుకు సాగడం, నీ మెరిసిపోవటం ఎవరికో చాలా భారంగా పడుతోంది. అవును, నువ్వు వాళ్ళకి విద్యుత్ షాక్ ఇచ్చేశావు. వాళ్ళు ఆ షాక్ నుంచి కోలుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు. ముందుకు వెళ్ళాలా, వెనక్కి తగ్గాలా? ఎందుకంటే వాళ్ళు నీకు వ్యతిరేకంగా ఏం చేశారో, ఏం ప్లాన్ చేశారో, ఏం చాకచిక్యం చేశారు, ఏం గందరగోళం సృష్టించారో అదంతా వాళ్ల మొహంపైనే పడుతోంది. ఒక్కొక్కటిగా వాళ్లే తమ ఉచ్చులు చిక్కుకుపోతున్నారు. పూర్తిగా దంగ్ పిచ్చిగా మారిపోతున్నారు, ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. నాకు ఈ విషయం చాలా బాగా నచ్చింది. నువ్వు నీ లైఫ్లో ఏం చేస్తున్నావో, ఏం చేయబోతున్నావో అది వాళ్ళకి ఒక బిగ్ స్లాప్ లాంటిది. నువ్వు ఖచ్చితంగా ఏదో చాలా పెద్దది చేయబోతున్నావు. ఈరోజొచ్చిన మెసేజ్ నేను ఆపుకోలేకపోయాను. మైండ్లో లక్షల కొద్దీ ఆలోచనలు తిరుగుతున్నాయి. నిజం చెప్పాలంటే టైం లేదు. ఇంట్లో గెస్ట్స్ వచ్చారు, నా సిస్టర్స్ వచ్చారు, చాలా హడావిడి ఉంది. కానీ ఈ మెసేజెస్ అంత స్ట్రాంగ్గా ఉన్నాయి, నేను ఆపుకోలేకపోయాను. ఈ మెసేజెస్ ఇంత క్లియర్గా ఉన్నాయి కాబట్టి తప్పకుండా షేర్ చేయాలనిపించింది. ఇక్కడ నేను క్లియర్గా చూస్తున్నాను, ఎవరో నీలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. నీ చుట్టూ చాలామంది ఉన్నారు, నేను నకలు చేయాలని కోరుకుంటున్నారు. కొందరు నీ పాజిటివిటీ, నీ శుద్ధ ఆత్మతో కనెక్ట్ అవ్వాలని, నీ చుట్టూ ఉండాలని, నీలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. నిన్ను ముందుకు సాగటం చూసి, నీ హ్యాపీనెస్ చూసి, నీ ప్రోగ్రెస్ చూసి చాలా సంతోషిస్తున్నారు. కానీ మరోవైపు కొందరు నెగటివ్, వాళ్ళలో జెలసీ ఉంది. నీ సక్సెస్ చూసి వాళ్ళకి ఊపిరి పీల్చుకోవటం కూడా కష్టంగా ఉంది. నేను క్లియర్గా చూస్తున్నాను, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా నీలాగే అవ్వాలని కోరుకుంటున్నారు. కానీ వాళ్ళ జెలసీ వాళ్ళని తినేస్తోంది. ఇంకా ఒక చాలా పెద్ద విషయం, నీ వైపు ఒక భారీ అవకాశం వస్తోంది. బహుశా నువ్వు కొత్త ఇల్లు కొనబోతున్నావు, కొత్త కారు తీసుకోబోతున్నావు, ఏదో చాలా పెద్దది జరగబోతోంది. నేను క్లియర్గా చూస్తున్నాను, నీ చుట్టూ ఏదో స్పెషల్ జరుగుతోంది. కానీ ఈ రోజుల్లో నీ మూడ్ చాలా హై లో అవుతుంది కదా. కొన్నిసార్లు చాలా సాడ్ అవుతావు, కొన్నిసార్లు చాలా హ్యాపీ, ఎవరిపైనో చాలా యాంగ్రీ, ఎవరిపైనో చాలా లవ్. ఈ ఎనర్జీని ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేయడానికి ట్రై చేయొద్దు. జస్ట్ దాన్ని గమనిస్తూ ఉండు, అలర్ట్గా ఉండు. ఇంకో విషయం, ఈ టైంలో పీపుల్ నిన్ను డిస్ట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. నీ చుట్టూ చాలా నెగటివిటీ ఉంది. కొందరు నీ గురించి చాలా జెలస్లో ఉన్నారు, చాలా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు, నీ అటెన్షన్ డైవర్ట్ చేయాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ఏదైనా వీక్నెస్గా మారనివ్వవు. ఎంత కష్టమైనా దాన్ని స్ట్రెంగ్త్గా మార్చేస్తావు. లైఫ్ని ఎలా లివ్ చేయాలో నీకు నిజంగా తెలుసు. ప్రతి ఛాలెంజ్ని అవకాశంగా, ప్రతి అడ్డంకిని మెట్టుగా ఎలా మార్చాలో నీ అర్థం సాకున్నావు. ఇది నీకు వ్యతిరేకంగా రోజూ ఏదో సాజస్ రచిస్తూ ఉండేవాళ్లకి ఒక బిగ్ షాక్ లాంటిది.
వాళ్ళ ప్లాన్స్ అన్నీ వృధా అవుతున్నాయి. వాళ్ళు ఏం చాకచిక్యం చేసినా అవి అన్నీ వాళ్ల వైపే తిరిగొస్తున్నాయి. వాళ్ళు నిజంగా బాధపడుతున్నారు, షాక్ అవుతున్నారు. ఏమైంది ఇదంతా అని అర్థం కావటం లేదు. నీ స్ట్రెంగ్త్, నీ కరేజ్, నీ అచంచలమైన will power చూసి వాళ్ళు ఒక్కసారిగా స్తబ్దంగా నిలబడిపోయారు. వాళ్ళు అనుకున్నారు నేను ఈజీగా ఓడిస్తావని. నీ లైఫ్లో ఒక మ్యాజిక్ నడుస్తోంది. ప్రతిరోజు, ప్రతి క్షణం నీ లైఫ్ మారుతోంది. ఆ మార్పు అంత అందంగా ఉంది, నువ్వే ఆశ్చర్యపోతావు. ఆ శక్తి నీ చుట్టూ తిరుగుతోంది, నిన్ను చూస్తోంది, నీ ప్రతి అడుగుపై కన్నేసుంచుతోంది, నీకోసం స్మైల్ చేస్తోంది. నీ డెడికేషన్, నీ పట్టుదల, నీ డ్రీమ్స్కి సలాం చేస్తోంది. ఆ శక్తి నీ పూర్తి లైఫ్ని రివర్స్ చేయబోతోంది. ఇది సాధారణ మార్పు కాదు, నీ పూర్తి కాయడాకల్పం జరగబోతోంది. నువ్విప్పటి వరకు ఉన్న వ్యక్తి కాదు. కొత్త డెస్టినేషన్, కొత్త ఐడెంటిటీ, కొత్త స్ట్రెంగ్త్తో ముందుకు సాగబోతున్నావు. నువ్వు అనుకోవచ్చు, అరే ఇదేం మాటలు, నేను రోజు కష్టపడుతున్నాను, చెమటోడుస్తున్నాను, అన్నీ నేను బలంతోనే చేస్తున్నాను. కానీ ఒక్కసారి ఆలోచించు, నిజంగా అన్నీ నీవే ఒంటరిగా చేస్తున్నావా? లేదు.
ఆ శక్తి నీతో ఉంది. నీకు ప్రతి అడుగులో కరేజిస్తోంది, రోడ్ చూపిస్తోంది, నీకు ముందుకు సాగేందుకు అవసరమైన స్ట్రెంగ్త్ ఇస్తోంది. నీ కష్టం వృధా కావడం లేదు. కానీ ఆ కష్టానికి దిశనిర్దేశం చేసేది, ఫలితమిచ్చేది ఆ శక్తి. రాబోయే టైంలో నీవే చూస్తావు. ఇక్కడట్లా తిరిగేవాళ్ళు, ఆలోచన లేకుండా పరిగెట్టేవాళ్ళు ఇప్పటికీ అక్కడే ఉన్నారు. వాళ్ళ లైఫ్లో పెద్ద మార్పు లేదు. కానీ నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి చేరుకున్నావు? పీపుల్ కేవలం కలలు కంటూ ఉండే ఆ హైట్కి నువ్వు చేరుకున్నావు. నిన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారో ఆ హైట్ అంత గ్రాండ్, అంత అద్భుతం. నువ్వే ఆశ్చర్యపోతావు. ఒక భారీ రివార్డ్, మెరిసే ట్రోఫీ, అమూల్యమైన ఖజానా నీకోసం వెయిట్ చేస్తోంది. ఈ ట్రోఫీ సాధారణం కాదు. ఇది నీ లైఫ్కి కొత్త రంగు ఇచ్చే సక్సెస్, నీకు ప్రపంచం ముందు కొత్త ఐడెంటిటీ ఇచ్చే అవకాశం. ఆ శక్తి నిన్ను ఆ డెస్టినేషన్కి తీసుకెళ్తోంది. అక్కడ నీ పేరుంటుంది, నీ గౌరవం ఉంటుంది, నీ కష్టం ఫలితం ఉంటుంది. నీవు కేవలం ఆ శక్తిని నమ్ము, దాని సహాయం వదులుకోకు. అది నిన్నెప్పటికీ ఒంటరిగా వదలదు. పడిపోతున్నప్పుడు పట్టుకుంటుంది, రోడ్డు తప్పుతున్నప్పుడు సరైన దారి చూపిస్తుంది. నీ హార్ట్లో ఈ మాట పదిలంగా పెట్టుకో, నువ్వు ఒంటరివి కాదు. నీతో ఒక అద్భుత శక్తి ఉంది. ప్రతి కష్టం నుంచి బయటపడేస్తుంది, ప్రతి డ్రీమ్ని రియాలిటీ చేస్తుంది. సో రెడీ అవ్వు, నీ లైఫ్లో అతి అద్భుతమైన చాప్టర్ స్టార్ట్ అవుతోంది. ఆ శక్తి నీకు నీ హక్కు ఉన్న అన్నీ ఇస్తుంది. నీవు కేవలం అడుగులు వేస్తూ ఉండు, కష్టపడుతూ ఉండు, ఆ శక్తిని నమ్ముతూ ఉండు. అది నిన్ను ఎప్పటికీ నిరాశపరచదు. నీ లైఫ్లో ఆ మ్యాజిక్, ఆ మెరుపు, ఆ సక్సెస్ వస్తోంది. నీవు ఎప్పుడు వెయిట్ చేసినది. కొంచెం పేషెన్స్, కొంచెం ఫెయిత్, నువ్వు ఆ డెస్టినేషన్కి చేరుకుంటావు. నేను నీకు పూర్తిగా క్లియర్గా చెప్పేశాను, ఏమీ దాచలేదు. మొదట కొంచెం హిచకిచాను, ఇప్పుడు చెప్పకూడదేమో అని. కానీ హార్ట్లో ఒక హడావిడి, నో నో, తప్పకుండా చెప్పాలి, నీకోసం ఏదో చాలా పెద్దది జరగబోతోంది. అలాంటి ఖజానా నీ రోడ్లో వెయిట్ చేస్తోంది. పీపుల్ కేవలం కలలు కంటారు ఆ విషయాలు. పీపుల్ దేవుళ్ళ దగ్గర మొక్కులు మొక్కుతారు, మసీదుల్లో దువా చేస్తారు, గురుద్వారాల్లో అర్దాస్ చేస్తారు, కాష్ అది నాకు దొరికితే బాగుండు అని. కానీ నువ్వు ఆ లెవెల్కి వెళ్తున్నావు. అక్కడ అన్నీ నీవే అవుతాయి. నీ రోడ్లో నిలబడి ఉన్న అన్ని విషయాలు నీ లైఫ్ని మెరిపిస్తాయి. ఇది సాధారణం కాదు, నీ డ్రీమ్స్ కంటే పెద్దది. సో ఇప్పటినుంచి రెడీ అవ్వు. హార్ట్ మైండ్ ఓపెన్గా ఉంచు. రాబోయేది నీ ఆలోచన కంటే చాలా గ్రాండ్. అరే ఒక్క నిమిషం వెయిట్ చేయి, నా బ్యాటరీ నిజంగా లో అవుతోంది, ఛార్జర్ వెతికి పెట్టాలి, లేకపోతే మాట అసంపూర్తిగా ఉండిపోతుంది. కానీ వెయిట్, ఈ మాట నేను పూర్తి చేసి వెళ్తాను. నాకెవరో గట్టిగా అరుస్తూ చెప్తున్నట్టు ఫీల్ అవుతోంది. నువ్వొక భారీ అవకాశం వైపు వెళ్తున్నావు. ఆ అవకాశం పీపుల్ ఏళ్ల తరబడి కష్టపడి రాత్రింబౌళ్ళు కలలు కనే విషయం. నువ్వు దానికి చేరుకునే రోడ్లో ఉన్నావు. ఇది కాకతాళీయం కాదు, నిన్న అక్కడికి తీసుకెళ్తున్నారు. ఒక అదృశ్య శక్తిని చేయి పట్టుకుని నడిపిస్తోంది. ప్రతి అడుగులో దిశ చూపిస్తోంది, ప్రతి మలుపులో కరేజిస్తోంది. సో నీ హార్ట్లో ఈ నమ్మకం పెట్టుకో, నువ్వు సరైన రోడ్లో ఉన్నావు. నీకు హక్కు ఉన్నది నీ దగ్గరకు తప్పకుండా వస్తుంది. రెడీ అవ్వు. ఈ అవకాశాన్ని లైఫ్ని ఫర్ ఎవర్ మార్చేస్తుంది. నీకోసం వచ్చే మెసేజెస్ ఏంటి? నీ లైఫ్లో చాలా మంచి విషయాలు రాబోతున్నాయి. చాలా లక్ నీకోసం వెయిట్ చేస్తుంది. నీ లైఫ్లో పెద్ద మార్పులు రాబోతున్నాయి, మంచి మార్పులు. ముందు చిన్నది, తరువాత ఒక భారీ ట్రాన్స్ఫర్మేషన్ నీ లైఫ్ని పూర్తిగా మార్చేసేది. నువ్వేదో భారీది అట్రాక్ట్ చేస్తున్నావు. నీ లైఫ్లో చాలా పెద్ద విషయాలు జరగబోతున్నాయి, నీకు చాలా మంచివి. నీవు కేవలం రెడీ అవ్వు. రిపీట్ చేస్తూ ఉండు, నేను రెడీ, నేను రెడీ, నేను రెడీ, నేను రెడీ. నువ్వు విక్టరీ వైపు వెళ్తున్నావు. ఒక భారీ విక్టరీ నీకోసం వెయిట్ చేస్తుంది. నీ చుట్టూ చూస్తున్నాను, నువ్వు ఒక బిగ్ విన్ అట్రాక్ట్ చేస్తున్నావు. చాలా తొందరలో నువ్వు ఎక్కడో ట్రిప్కి వెళ్తావు, బయటికి వెళ్తావు. అవును, నువ్వే బాస్, నువ్వే నీ ఓనర్. నీకు పైన ఒకడే బాస్, అది పరమాత్మ. మిగతా వాళ్ళు ఎవ్వరూ నీ బాస్ కాదు, నువ్వే నీ మాలిక్. చివరికి నీ టైం వచ్చేసింది. నీ లైఫ్లో చాలా ప్రాస్పెరిటీ రాబోతోంది. నీ లైఫ్లో జరగబోయే విషయాలు అన్బిలీవబుల్. సో ఈ మెసేజ్ గుర్తుంచుకో. నీ ఇష్టదైవానికి thanks చెప్పడం మర్చిపోకు. నీ రోడ్డు ఆశీర్వాదాలతో నిండిపోతుంది. నేను చాలా అడ్డంకులు చూస్తున్నాను నీ చుట్టూ. ఇది చాలా టైం నుంచి జరుగుతోంది. కొంచెం అలర్ట్గా ఉండు. ఈ మెసేజ్ వినే ప్రతి ఒక్కరూ రిపీటెడ్ సిగ్నల్స్
వస్తున్నాయి. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. పీపుల్ నిన్ను మంచిగా చూడలేకపోతున్నారు. కొంచెం రియలైజ్ అవ్వు. నీ ప్రోగ్రెస్ వల్ల వాళ్ళకి చాలా బాధ. వాళ్ళు భయపడుతున్నారు, నువ్వు వాళ్ళకంటే ముందుకు వెళ్ళిపోతావేమో అని. బిచ్చగాళ్లు భయంగా ఉన్నారు. రాబోయే టైంలో వాళ్ళు నీ అటెన్షన్ డైవర్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తారు. నీ రోడ్ నుంచి తప్పించడానికి ఏమైనా చేస్తారు. నిన్ను కన్ఫ్యూజ్ చేయడానికి ఏదైనా చేస్తారు.
అలాంటి పీపుల్ నుంచి దూరంగా ఉండు. నీకు ముందే ఇవన్నీ చెప్పబడుతున్నాయి కాబట్టి అలర్ట్గా ఉండు. నీ లైఫ్ని ఎవరితోనూ కంపేర్ చేయొద్దు. నీ లైఫ్ని ఫుల్గా లివ్ చేయి, మజా చేయి, హ్యాపీగా ఉండు. ఎవరితోనూ కంపేర్ చేయొద్దు. నాకు ఇంకా ఒకటి వినిపిస్తోంది. నీ అన్ని వరీస్ ఇప్పుడు ఎండ్ అయిపోయాయి. నీ లైఫ్లో ఉన్న అడ్డంకులు తొలగించబడ్డాయి. బహుశా నీకు రిపీటెడ్గా కొన్ని నంబర్స్ కనిపిస్తున్నాయేమో. 6, 12, 9, 10. వదిలేయి, ఇవి సిగ్నల్స్. నీ వరీస్ ఎండ్ అయ్యాయి, అడ్డంకులు తొలగాయి. ఎప్పుడూ ఫన్ మూడ్లో ఉండు, లైఫ్ని ఎంజాయ్ చేయి, ఎక్కువ ఆలోచించొద్దు, ఏమీ వరీ చేసుకోకు. నాకు ఇంకా వినిపిస్తోంది, నీ లైఫ్లో చాలా టైం నుంచి ఒక వెయిటింగ్ పీరియడ్ ఉంది. ఏదో ఒకటి కోసం చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నావు. కానీ ఇప్పుడు నీకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ మెసేజ్ వింటున్నావు కాబట్టి ఇదొక సిగ్నల్. ఇప్పుడు రెడీ అవ్వు, అడుగులు వేయి. ఏదో జరగబోతోంది. నీ లైఫ్లో బిగ్ చేంజ్ తెస్తుంది. ఏమైనా జరిగినా అది నీ మంచికే. నీ లైఫ్లో రాబోయే విషయాలు నీ బ్రైట్ ఫ్యూచర్ కోసం. నీవు కోరుకున్నది ముఖ్యం కాదు. ఏమైనా జరిగినా అది నీ మంచికే. కొన్ని విషయాలు నేనిప్పుడు చెప్పలేను, టైం రాలేదు. కానీ ఇంత స్పష్టంగా కనిపిస్తోంది. నీ లైఫ్ ఇప్పుడు స్పీడ్ పుంజుకోబోతోంది. నీవు చాలా టైం నుంచి వెయిట్ చేసినది ఇప్పుడు జరగబోతోంది. ఈ మెసేజ్ రెడీ చేస్తున్నప్పుడు నాకు రిపీటెడ్గా సిగ్నల్స్, ఒక ఫెస్టివల్ మూడ్, పటాకులు, జష్న్. ఇది క్లియర్ సిగ్నల్. నీ వెయిటింగ్ టైం ఎండ్ అవుతోంది. నీవు చాలా టైం నుంచి కోరుకున్నది ఇప్పుడు నీ లైఫ్లో ఎంటర్ అవుతోంది. కొన్ని విషయాలు ఇంకా టైం రాలేదు, కానీ అవి నీ వైపు పంపబడ్డాయి. టైం కంటే ముందే వచ్చేశాయి. ఇదంతా నీ మంచి కర్మల ఫలితం. నీ కర్మలు అంత గ్రేట్, రాయబడని విషయాలు కూడా నీకు వచ్చేశాయి. అలాంటి కర్మలు అందరివి కావు. హార్ట్ టు హార్ట్ వెళ్తే టైం కూడా వంగుతుంది. సో ముందుకు వచ్చి రెస్పాన్సిబిలిటీ తీసుకో. నీ ఇష్టదైవం ఈ జర్నీలో చాలా హెల్ప్ చేస్తారు, ప్రతి అడుగులో సపోర్ట్ చేస్తారు. అవును, ఒక భారీ అవకాశం నీ వైపు వస్తోంది. పీపుల్ మధ్యలో నీకు చాలా గౌరవం కనిపిస్తోంది. తాళాల శబ్దంతో గ్రాండ్ welcome. ఒక స్టేజ్ రెడీ అవుతోంది. నిన్ను గర్వంతో నింపే మూమెంట్. ఇవన్నీ నీవు ఎప్పుడు ఊహించనివి. పీపుల్ మధ్యలో నీకు భారీ రెస్పెక్ట్. బహుశా నీవు చేసిన పని సడన్గా పాపులర్ అవుతుంది. నీవు స్టార్ లాగా మెరిసిపోతావు, సూర్యుడలా కప్పేస్తావు. నీ బుగ్గలు చూడు, అవి కూడా మెరిసిపోతున్నాయి. నీ అరచేతులు పింక్, సాఫ్ట్, బ్యూటిఫుల్ కనిపిస్తే నీ లక్ టాప్ లెవెల్. ఆ లక్ నీకు డ్రీమ్స్లో కూడా ఊహించని విషయాలిస్తుంది. ఒక బిగ్ అవకాశం పక్కా. అది సడన్గా జరుగుతుంది. అంత తొందరగా నీకు నమ్మకం కూడా కలగదు. కేవలం నీ అటెన్షన్ డైవర్ట్ కాకుండా చూసుకో. హార్ట్ గోల్ మీద ఫోకస్ పెట్టు. నీవు ఏం కోరుకున్నావు, నీ ఇష్ట డైమండ్ దగ్గర ఏమడిగావు, అది గుర్తుంచుకో. కొంచెం రెస్ట్లెస్ లేదా మూడ్ స్వింగ్స్ ఉంటే కొంచెం జాగ్రత్త. నీ ఎనర్జీలో భారీ ఇంక్రీజ్ జరుగుతోంది.
గతంలో తక్కువ ఎనర్జీ ఇప్పుడు న్యూ హైట్కి వెళ్తోంది. అందుకే కొంచెం అలజడి ఫీల్ అవుతోంది. ఇంకో భారీ విషయం, ఎవరో నీ హ్యాపీనెస్, సక్సెస్తో బాధపడుతున్నారు. నీవు ముందుకు వెళ్తున్నావని వాళ్ళకి తెలిసిపోయింది. బహుశా రీసెంట్గా నీవేదో కొన్నావు, కొత్త బట్టలు ఏదో వాళ్ళకి తెలిసిపోయింది. నీవు ఎక్కడలేదు ఎక్కడికో వెళ్తున్నావని చూసి వాళ్ళు రెస్ట్లెస్. నువ్వు ప్రతి దిక్కు, ప్రతి ఫ్రంట్లో అంత స్పీడ్గా ముందుకు వెళ్తున్నావు. ఎవరైనా ఎంత ట్రై చేసినా నిన్ను ఆపడం ఇప్పుడు ఇంపాసిబుల్. ఎంత జోరు చేసినా, ఎన్ని చార్చిక్యాలు చేసినా నీపై ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే నీలో ఇప్పుడు ఒక్క వీక్నెస్ కూడా లేదు. ఇది అంత గ్రేట్ విషయం. నా హార్ట్ హ్యాపీగా డాన్స్ చేస్తోంది. ఇప్పటి వరకు వచ్చిన అతి బెస్ట్ గర్వపడే విషయం ఇదే. ఎవరో నిన్ను కంట్రోల్ చేయాలని, తమ పకడ్బందీలో పెట్టాలని కోరుకుంటున్నారు. నీవు వాళ్ళ ఇష్టాలకు నాట్యం చేయాలని. కానీ వాళ్ళ ప్రతి మూవ్ ఫెయిల్ అవుతోంది. వాళ్ళ దగ్గర ఇప్పుడు ఒక్క రోడ్డు కూడా లేదు. నిన్ను చేరుకోవడానికి ఒక్క ఆయుధం కూడా లేదు. నీవు అంత స్ట్రాంగ్ అయిపోయావు. వాళ్ళు తమ సెల్లును ఆఫ్ చేసుకున్నారు. నీ రోడ్స్ మధ్యలో వాళ్ళు స్పీడ్ బ్రేకర్ లాగా తప్పిపోయారు.
ఓటమి చూసి పిచ్చిగా మారుతున్నారు. వాళ్ళ చాకచిక్యాలు, ప్రయత్నాలు వృధా. నువ్వు వాళ్ళ రీచ్ నుంచి చాలా దూరం వెళ్ళిపోయావు. అతి గర్వపడే విషయం, నీ ప్రతి వీక్నెస్ని కేవలం వదిలేయలేదు, దాన్ని నీ అతిపెద్ద స్ట్రెంగ్త్గా మార్చేశావు. ఒకప్పుడు నిన్ను వీక్ చేసినవి ఇప్పుడు నీ షీల్డ్ అయ్యాయి. ప్రతి లోపం, ప్రతి భయం నీ కరేజ్, కష్టం, హిమ్మత్తో క్రష్ చేశావు. ఇప్పుడు నువ్వు ఆ వ్యక్తివి. ప్రతి ఛాలెంజ్ని స్మైల్తో ఆహ్వానిస్తావు, దాన్ని విక్టరీగా మార్చేస్తావు. నిన్ను కింద చూడాలని నీ ఓటమి కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడు నీ సక్సెస్ని నిశ్శబ్దంగా చూస్తున్నారు. నీ మెరుపు, స్ట్రెంగ్త్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంత పవర్ఫుల్, ఎవ్వరూ నీ ముందు నిలబడలేరు. నువ్వు కేవలం వీక్నెస్లను ఓడించలేదు, నిన్ను డౌట్ చేసిన వాళ్ళకి కూడా ఆన్సర్ ఇచ్చేశావు. ఇప్పుడు నువ్వు ఆ వ్యక్తివి. ప్రతి కష్టం నీ ముందు మోకరిల్లుతుంది, ప్రతి అడ్డంకి ఆటోమేటిక్గా తప్పుకుంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? నువ్వు నిన్ను నువ్వే రీబిల్డ్ చేసుకున్నావు. నీలోని అగ్నిని ఆరనివ్వలేదు, మరింత రెచ్చగొట్టావు. నిన్ను ఆపగలిగే ప్రతి విషయాన్ని రోడ్ నుంచి తప్పించావు. ఇప్పుడు నువ్వు ఆ యోధుడివి. ఎదురుగా ఏ గోడ కూడా నిలబడదు. నీ విక్టరీ, స్ట్రెంగ్త్, కాన్ఫిడెన్స్ అందరికీ ఒక ఎగ్జాంపుల్ అయిపోయింది. నువ్వు నిరూపించావు, మనిషి ఒక్కసారి అనుకుంటే ఏ శక్తి కూడా ఆపలేదు. సో ఈ రోడ్లోనే వాక్ చేస్తూ ఉండు. ప్రతి అడుగులో మరింత స్ట్రాంగ్, మరింత మెరిసే వ్యక్తిగా మారు. నిన్ను ఆపాలని కోరుకునే వాళ్ళు నీ సక్సెస్ మెరుపులో కలిసిపోతారు. నువ్విప్పుడు ఆ స్టార్. ప్రతి చీకటిని చీల్చి నీ లైట్ చిమ్ముతావు. ఇది కేవలం బిగినింగ్. ముందు జరగబోయేది అంత అద్భుతం, నువ్వే ఆశ్చర్యపోతావు. రెడీ అవ్వు, నీ టైం పూర్తిగా వచ్చేసింది. నిన్ను రోడ్డు నుంచి తప్పించాలనుకున్నారు, కానీ నీవు వాళ్ళ ప్రతి చాకచక్యాన్ని ఫెయిల్ చేశావు.
నువ్వు వాళ్ళు అనుకున్న వ్యక్తివి కాదని చూపించావు. ప్రతిసారి నిన్ను నువ్వే మరింత స్ట్రాంగ్ చేసుకున్నావు, మరింత హైయెస్ట్ లెవెల్కి లిఫ్ట్ చేసుకున్నావు. వాళ్ళ దగ్గర ఇప్పుడు ఒక్క రోడ్డు కూడా లేదు. వాళ్ళు నీకు వ్యతిరేకంగా ఎంత ట్రై చేసినా వాళ్లే తమ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. వాళ్ళ ప్రతి ప్రయత్నం ఫెయిల్. నువ్వు మాత్రం మెరిసిపోతూ ఉంటావు. నీ ఈ స్ట్రెంగ్త్, కరేజ్, లైఫ్ని లివ్ చేసే జోష్, ఇది నీ రియల్ విక్టరీ. నిన్ను కింద పడేయాలని అనుకున్న వాళ్ళు ఇప్పుడు తమని తాము సంభాళించుకోలేకపోతున్నారు. వాళ్ళ చాకచిక్యాలు, తెలివితేటలు అన్నీ వృధా. నువ్వు నిరూపించావు, నిన్ను ఎవరూ ఆపలేరు. నువ్వు ఆ వ్యక్తివి. ప్రతి కష్టాన్ని నవ్వుతూ దాటేస్తావు. నీ ఈ క్వాలిటీ, జోష్ నిన్ను అందరి నుంచి సపరేట్ చేస్తుంది. నీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు ఇప్పుడు నీ స్పీడ్ చూసి ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళ ప్రయత్నాలు, సాజస్లు అన్నీ వ్యర్థం. వాళ్ళు ఇప్పుడు తమ ఫెయిల్యూర్ కోసం ఏడుస్తున్నారు. నువ్వు మాత్రం నీ డెస్టినేషన్ వైపు ఫుల్ కాన్ఫిడెన్స్తో వెళ్తున్నావు. సో ఈ మాట గుర్తుంచుకో, నీ స్ట్రెంగ్త్ నీ లోపలే ఉంది. ఎవరు నిన్ను కిందకి లాగలేరు, ఎవరు నీ రోడ్ ఆపలేరు. నువ్వు ఆ వ్యక్తివి. ప్రతి వీక్నెస్ని స్ట్రెంగ్త్గా మార్చేస్తావు. ఇదే నీ అతిపెద్ద విక్టరీ. ముందుకు వెళ్తూ ఉండు, మెరిసిపోతూ ఉండు, మెరిసిపోతూ ఉండు. నీ టైం వచ్చేసింది. అవును, కొందరు నీ నకలు చేయడానికి ట్రై చేస్తున్నారు, నీలాగే అవ్వాలని, కనిపించాలని, పనిచేయాలని. కానీ నిజం చెప్పాలంటే ఎంత ట్రై చేసినా వాళ్ళ చేతుల్లో ఏమీ పడడం లేదు. ఇప్పుడు వాళ్ళు అంత కింద పడిపోయారు. వాళ్ళ హరకతులు చూస్తే జాలి వేస్తోంది. నాకు ఈ పీపుల్ చాలా నెగిటివ్, జెలస్గా కనిపిస్తున్నారు. వాళ్ళలో అంత ఇన్సెక్యూరిటీ నిండిపోయింది. తమని తాము సంభాళించుకోలేకపోతున్నారు. నీ చుట్టూ ఉన్న పీపుల్ నిన్ను రోజు చూస్తూ నీ కష్టం, సక్సెస్, స్టేటస్ చూసి అంత షాక్ అవుతున్నారు. వాళ్ళకేమీ సూచనం లేదు. వాళ్ళ ఇన్సెక్యూరిటీ రోజు రోజుకి పెరుగుతోంది. నువ్వు నీ లైఫ్లో అంత అద్భుతంగా పర్ఫామ్ చేస్తున్నావు. ప్రతి అడుగులో ఏదో ఒకటి చేసి వాళ్ళని లోపల నుంచి కదిలిస్తున్నావు. వాళ్ళు అనుకుంటున్నారు, నువ్వు ఇంత బాగా ఎలా చేయగలుగుతున్నావు? నీ మెరుపు, కాన్ఫిడెన్స్, కష్టం అదంతా వాళ్ళ కళ్ళలో పొడుస్తోంది. నువ్వు ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నావు, ఒక ఐడెంటిటీ క్రియేట్ చేస్తున్నావు. దాన్ని చూసి పీపుల్ ఒకటే అనుకుంటారు, కాష్ నేను కూడా అలా అయితే. ఇంకా తెలుసా, నువ్వు నిజంగా అలా అవుతున్నావు. నీ లైఫ్లో ఒక మ్యాజిక్ నడుస్తోంది, ఒక శక్తి, ఆశీర్వాదం. నువ్వు ఏం తాకినా అది బంగారం అవుతోంది. నీ పనులు అంత అందంగా జరుగుతున్నాయి. ఒక అదృష్ట శక్తి నీ సపోర్ట్లో ఉన్నట్టు. నేను ఇది ఫ్యూచర్లో జరుగుతుంది అని చెప్పడం లేదు, ఇప్పుడే ఈ క్షణంలోనే నీ పనులు సక్సెస్ అవుతున్నాయి. నువ్వు ఇప్పటికీ ఆ రోడ్లో ఉన్నావు. ప్రతి అడుగు నిన్ను మరింత ఎత్తుకు తీసుకెళ్తోంది. ఒక చాలా పవర్ఫుల్ మెసేజ్ వచ్చింది. నీ లైఫ్లోని అన్ని ఇటుకలు ఖచ్చితంగా సరైన చోట ఫిట్ అవుతున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.